హాయ్ అండి, welcome to మా Vantala Express. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే పన్నీర్తో చేసుకునే పలావ్ అనమాట, దహీ పన్నీర్ పలావ్. సో ఇది పన్నీర్తోని ఈజీగా చేసుకునే రెసిపీ అండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. ఘాటు ఘాటుగా ఏమి ఉండదు, కమ్మగా తినడానికి చాలా హాయిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Process చూద్దామండి. సో ముందుగా ఏంటంటే ఫ్రెష్ పన్నీర్ తీసుకోవాలి. ఒక ట్వంటీ క్యూబ్స్ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. సో ఇప్పుడు దీంట్లోని ఫ్రెష్ పెరుగు అనమాట. పెరుగు కూడా చాలా ఫ్రెష్గా ఉండాలి. సో హాఫ్ కప్ వరకు పెరుగును వేసేసి ఇప్పుడు ఈ పన్నీర్ మట్టుగా సరిపోయేటట్టు సాల్టును కొంచెం పసుపు వేసేసి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా వేసేసి వీటన్నింటి కలుపుకొని ఒక పదిహేను నిమిష నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేయాలి. ఒక పదిహేను నిమిషాల పాటు ఈ పన్నీర్ ముక్కల్ని అలా నానబెట్టాలండి. సో ఇప్పుడు కుక్కర్లో నేను డైరెక్ట్గా చేస్తున్నాను. కుక్కర్లో నేను నెయ్యి వేసేసి టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసేసి బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా వాటన్నిటిని హాఫ్ స్పూన్ వరకు వేసి వన్ స్పూన్ వరకు జీలకర్ర, మూడు బిర్యానీ ఆకులు వేయాలండి. అండ్ ఉల్లిపాయలు ఏంటంటే నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, మీకు ఇంకా కాసి ఇంకోటి యాడ్ చేసుకోవచ్చు. పచ్చి బఠానీ ఏంటంటే ఒక హాఫ్ కప్ వన్ హాఫ్ నుంచి వన్ కప్ వరకు తీసుకోవచ్చు. సో పచ్చి బఠానీ కూడా వేసేసి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి వీటిని బాగా వేయించుకోవాలి. సో ఇవి బాగా వేగిన తర్వాత త్రీ స్పూన్స్ వరకు టమాటా ప్యూరీ ఉంటుంది కదా, సో టమాటా ప్యూరీని త్రీ స్పూన్స్ వరకు వేసేసి ఇప్పుడు దాంట్లోని మనం నానబెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ పన్నీర్ ముక్కలు అన్నిటినీ వేసేయాలి. వేసేసి ఇప్పుడు పన్నీర్ అనేది కొంచెం బాగా మగ్గినట్టు అవ్వాలండి. అందుకని ఇప్పుడు దీన్ని మట్టి కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టి వదిలేయాలి. వదిలేస్తే మనకి ఏంటంటే ఈ పన్నీర్ అనేది బాగా మగ్గిపోయినట్టు అయిపోతుంది. పెరుగుతోనే అది బాగా మగ్గినట్టు అవుతుంది. అయిన తర్వాత బియ్యాన్ని మన పన్నీర్ ఎప్పుడైతే మనం కుక్కర్లో యాడ్ చేస్తాం అప్పుడు నానబెట్టుకోండి. అంటే పది నిమిషాలు నానబెడితే సరిపోతుంది. వన్ కప్ వరకు బాస్మతి బియ్యాన్ని టెన్ మినిట్స్ నానబెట్టండి. అప్పుడే మనకి చాలా విడిగా వస్తుంది. ఎక్కువసేపు నానితే వేగం ముద్దయిపోతుంది అనమాట. సో పది నిమిషాలు నానబెట్టేసి ఆ బియ్యాన్ని కూడా దాంట్లో వేసేయాలి. మనం వన్ కప్ రైస్ తీసుకున్నాం కాబట్టి వన్ కప్పు కాబట్టి వన్కి డబల్ అనమాట. సో టూ కప్స్ వరకు వాటర్ వేసి ఇప్పుడు పన్నీర్ పలావ్కి సరిపడేటట్టు మొత్తం సాల్ట్ అండ్ ఏంటంటే ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసేసి ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టి వదిలేస్తే సరిపోతుంది. నేను విజిల్ ఏం పెట్టలేదని డైరెక్ట్గా విజిల్ లేకుండా ఉడకపెడతాను. సో మీడియం ఫ్లేమ్లోని ఒక twenty to twenty five minutes వరకు ఉంచేస్తే మనకి పలావ్ రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా మనకి రెడీ అవుతుందండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం వేరే ప్యాన్లోని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసేసి టూ స్పూన్స్ వరకు కాజు ఉంటుంది కదా జీడిపప్పు, సో దాన్ని వేయించుకోవాలి. ఎక్కువ మాడిపోయినట్టు వేయించొద్దు, కొంచెం కలర్ మారినట్టు వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ జీడిపప్పును కూడా దీంట్లో యాడ్ చేసేసి కొంచెం కొత్తిమీర వేసేసి దీన్ని ఇంకో ఐదు నిమిషాల పాటు మనం ఉమ్మగిల్లుతుంది అనమాట. అందుకని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద, చాలా లో ఫ్లేమ్ మీద పెట్టేసి ఉంచేయాలి. మూత పెట్టి వదిలేస్తే దాంట్లో ఏమైనా కొంచెం వాటర్ ఉంటే అది కూడా ఎవాపరేట్ అయిపోయి బాగా ఉమ్మగిల్లుతుంది అనమాట. ఉమ్మగిల్లి మనకి ఈ విధంగా మనకి పలావ్ రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పన్నీర్తో అప్పటికప్పుడు సులువుగా చేసుకోవచ్చు. వేడివేడిగా తింటే బాగుంటుంది. రైతా కాంబినేషన్ అయినా కూర కాంబినేషన్ బాగుంటుంది. నార్మల్గా తిన్నా సరే దీని ఫ్లేవర్ ఏంటి ఘాటుగా ఉండదు అనమాట, కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి.